నమస్తే అండి, మనకు ఒక కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళకముందు ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి మనకు రీసేల్ ప్రాపర్టీ అండి. East face house ఇది. త్రీ ఇయర్స్ ఓల్డ్ అండి, మూడు సంవత్సరాల పాతది. One eighty three square yards అండి, నూట ఎనభై మూడు గజాలు. G plus one with pent house కూడా ఉందండి. అదేవిధంగా కాలనీ కూడా బాగుంటుంది. ఇక్కడ ర్యాంప్ కూడా చూడండి, మొత్తం కూడా గ్రానైట్ పేస్ట్ చేశారు. అదేవిధంగా గేటు దిమ్మెలకు కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకండి, డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నాను, ప్రైసు, లొకేషన్ అవన్నీ కూడా. ఇటు సైడ్ వచ్చేసి స్టెప్స్ వైపు ప్లేస్ అండి ఇది. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి double bedroom, hall, kitchen. First floor కూడా డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇది బోర్ అండి, బోర్ విత్ మోటారు. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు పక్కన సంప్ అండి, మున్సిపల్ వాటర్ కోసము. ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. కొంచెం అర్జెంటు మనీ అవసరం ఉంది. జాబ్ కూడా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళటం వల్ల మనకు హౌస్ సేల్ చేస్తున్నారండి. కొంచెం అర్జెంట్ సేల్ ఉందండి. ఫాల్ సీలింగ్ చేసి లైట్ కూడా ఫిట్ చేశారు. పిల్లర్కు కూడా టైల్స్ పేస్ట్ చేశారండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ వరండాలో చూడండి, వరండాలో కూడా పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి ఇది. ఇదంతా కూడా టైల్స్ ఇక్కడ పేస్ట్ చేశారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇది ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. ఈ వీడియో వచ్చేసి మనకు లాస్ట్ ఇయర్ వీడియో తీశానండి, ఇది ఇప్పటిది కాదు. ఇందులో ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో రెంట్కుంటున్నారండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్లో లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఫ్లోరింగ్ అంతా మార్బుల్స్ ఇచ్చారు. విండోస్ వచ్చేసి వుడ్వి చెక్కవి ఇచ్చారండి. ఫాల్ సీలింగ్లో కూడా వుడ్ కలర్ ఇచ్చారు చూడండి. ఎదురుగా కన్ మనకు కనిపించేది ఇది టీవీ షెల్ఫ్ అండి ఇది. ఇక్కడ ఇటు వచ్చేసి డైనింగ్ హాలు, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఈ ఫ్లోర్లో డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో double bedroom, hall, kitchen. Pent house కూడా సింగిల్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియాలో చూడండి షెల్ఫ్లు ఇచ్చారు. అదేవిధంగా ఇటు కార్నర్కి వచ్చేసి టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా విండోస్ వచ్చేసి చెక్కవి అండి, టేకు టేకు వాడుతూ చేశారు. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇది వీడియో లాస్ట్ ఇయర్ వీడియో తీశానండి. ఇప్పుడు ఈ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో రెంట్కుంటున్నారు.
పెంట్ హౌస్లో కూడా రెంట్కు ఉన్నదని చెప్తున్నారండి ఓనర్ వాళ్ళు. కొంచెం అర్జెంట్ సేల్ ఉండటం వల్ల అమ్మేస్తున్నారు. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా టైల్స్ కూడా చూడండి, పై వరకు కూడా పేస్ట్ చేశారు. వెంటిలేషన్కి విండో కూడా ఇచ్చారండి. కొంచెం అర్జెంట్ సేల్ ఉంది ఇది. దీని ప్రైస్ కూడా నెగోషియబుల్ చేస్తారండి. కాలనీలో కూడా అందరు ఉంటున్నారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెను. ఓపెన్ కిచెన్ కూడా చూడండి, మనకు టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు కూడా పేస్ట్ చేశారండి. మనకు కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. షెల్ఫ్లు ఇటు సైడ్ కూడా ఇచ్చారు చూడండి, సబ్జా కూడా ఇచ్చారు. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైసేనండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు సౌత్ వైపు అండి. సౌత్ వైపు ఒక డోర్ ఇచ్చారు వెంటిలేషన్ కోసము. చుట్టూ కూడా ఇంటికి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఇదంతా డైనింగ్ ఏరియా అండి. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఇటు మాస్టర్ బెడ్రూము ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో మాత్రం ఇండియన్ కమోడ్ ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు ఇచ్చారు చూడండి. ఈయనకు కొంచెం జాబ్ ట్రాన్స్ఫర్ అవ్వటం వల్ల కొంచెం రిస్క్ అనిపించి వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నాడండి. అందువల్ల హౌస్ సేల్కు పెట్టారు. కొంచెం అర్జెంట్ సేల్ ఉందండి. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. నూట ఎనభై మూడు గజాలు, G plus one with pent house అండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ చేశారు చూడండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, స్పేషియస్గా ఉంటుందండి. G plus one with pent house. Ground floor double bedroom, first floor కూడా డబుల్ బెడ్రూమ్, పెంట్ హౌస్ మాత్రం సింగిల్ బెడ్రూమ్ అండి. ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. ట్యాప్స్, షవర్ అవన్నీ ఉన్నాయండి. ఇది ఇప్పుడు ఇక్కడ రెంట్కి కూడా ఉంటున్నారు. ఒకవేళ మీరు ఎవరన్నా పర్చేజ్ చేస్తే మీరు ఉండొచ్చు అనుకుంటే వాళ్ళని టెనెంట్స్ని ఖాళీ చేయించవచ్చు, లేదంటే రెంట్ కూడా కంటిన్యూ చేయొచ్చండి. ఇందులో మాస్టర్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇదంతా వచ్చేసి డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. ఇదంతా ఇది లివింగ్ ఏరియా ప్లేస్. ఇదంతా కార్ పార్కింగ్ ఉంది. ఇంటి ముందు కూడా మనకు థర్టీ ఫీట్ రోడ్ అండి. మున్సిపల్ వాటర్ కూడా ఉంది. డ్రైనేజ్ కూడా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉందండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా ఇల్లంతా కూడా మనకు మార్బుల్స్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ కూడా చేశారండి. మనకు విండోస్ వచ్చేసి చెక్కవి వుడ్ ఇచ్చారండి. అదేవిధంగా ఇందులో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఈ అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారండి.
టైల్స్ కూడా చూడండి, పై వరకు కూడా పేస్ట్ చేశారు. కొంచెం అర్జెంట్ సేల్ అయితే ఇల్లుంది, రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. ఇది one eighty three square yards అండి, నూట ఎనభై మూడు గజాలు, ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయండి, ఉండొచ్చండి. రెంట్ కూడా అయితే ప్రజెంట్ వస్తుంది. కాలనీ కూడా చాలా హౌసెస్ ఉన్నాయండి కాలనీలో. ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేసు. అదేవిధంగా అటు రైట్ సైడ్ వచ్చేసి డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్, ఇది టేక్ వుడ్తో చేసింది మెయిన్ డోర్ ఇది. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. మొత్తం కూడా ఇంటి ఎదురుగా కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇటు నార్త్ సైడ్ కూడా మనకు మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా చేశారు. ఇక్కడ లాస్ట్ కూడా ఇటు వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారండి. బ్యాక్ సైడ్ కూడా హౌస్ ఉంది. చుట్టూ కూడా చూడండి, చుట్టూ కూడా మనకు సెట్ బ్యాక్ ఇచ్చారు హౌస్కి అయితే. ఇది వచ్చేసి నార్త్ సైడ్ ప్లేస్ ఇది. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ఏరియా. ఇది వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్ అండి ఇదంతా. ఇక్కడ బోరు, గేటు దిమ్మెలు చూడండి, గేటు దిమ్మెలకు కూడా గ్రానైట్ కూడా చేశారండి. చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయండి, ఉండొచ్చు. అదేవిధంగా ఇటు వచ్చేసి స్టెప్స్ కింద కూడా ఇక్కడ కూడా ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. ఇటు సైడ్ కూడా మనకు వాషింగ్ మిషన్ అవి పెట్టుకుంటానికి కూడా స్విచ్ పాయింట్ అవి ఇచ్చారు. ఇక్కడ ఫ్లోరింగ్ కూడా చేశారు చూడండి. ఇక్కడ మొత్తం కూడా మనకు హౌస్ కూడా చూడండి, చుట్టూ కూడా అంటే బ్యాక్ సైడ్ ఇందాక చూపించాను, ఇటు సైడ్ సౌత్ సైడ్ కూడా మొత్తం కూడా సెట్ బ్యాక్ ఉందండి. ఇదంతా పార్కింగ్ ఏరియా, పార్కింగ్ ప్లేసు. ఇది వచ్చేసి స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఉందండి. మనకు ఫస్ట్ ఫ్లోర్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ ఎలివేషన్లో కానీ ఇదంతా కూడా మనకు టైల్స్ ఇచ్చారు. అదేవిధంగా మొత్తం కూడా గ్లాస్ ఫిట్టింగ్ కూడా చేశారండి. స్టీల్ రైలింగ్ కూడా అయిపోయింది. ఇది త్రీ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి, మూడు సంవత్సరాలు పాతది. ఆయన త్రీ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నాడు సాఫ్ట్వేర్ ఇంజనీరు. డ్యూటీ ట్రాన్స్ఫర్ అవ్వటం వల్ల కొంచెం అర్జెంట్ సేల్ ఉందండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. బాల్కనీ చూడండి, ఇదంతా కూడా మెయిన్ డోరు, టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోరు. ఇప్పుడు ఈ హౌస్లో టెనెంట్స్ కిరాయి వాళ్ళు ఉండటం వల్ల వీడియో తీయలేకపోతున్నానండి. ఇది పాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకు ఫాల్ సీలింగ్ అండి. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారండి. ఇది మెయిన్ డోరు టేక్ వుడ్తో చేసింది. మనకి ఈ ఫ్లోర్లో అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఈ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ ఇచ్చారు. ఇటు నార్త్ సైడ్ కూడా చూడండి ఒక డోర్ ఇచ్చారండి. ఈ ఫ్లోర్ చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు విండో వచ్చేసి వుడ్ ఇచ్చారు. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఎదురుగా కనిపించేది టీవీ షెల్ఫ్. అటు వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా, అదేవిధంగా ఓపెన్ కిచెను, పూజ రూమ్ ఇచ్చారండి.
ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ప్లేసు. ఈ హౌస్ వచ్చేసి మనకు రాంపల్లిలో ఉందండి. ఇది షెల్ఫ్లు ఇచ్చారు డైనింగ్ ఏరియాలో. ఇక్కడ ఇటు లాస్ట్ కార్నర్కి వచ్చేసి వాష్ బేసిన్ కూడా ఇచ్చారు చూడండి. ఇక్కడ ప్యారీవేర్ది కంపెనీ, మంచి కంపెనీ మెటీరియల్ యూజ్ చేశారు. మీకు లోన్ కూడా వస్తుందండి. ఆల్రెడీ ఈ హౌస్ లోన్లో ఉందండి. సెవెంటీ ల్యాక్స్ ఏమో లోన్లో ఉంది. సెవెంటీ ల్యాక్స్ ఎయిటీ ల్యాక్స్ లోన్లో ఉంది. ఆయన లోన్ తీసుకొనే హౌస్ తీసుకున్నాడండి. కొంచెం ఇప్పుడు జాబ్ ట్రాన్స్ఫర్ అవ్వటం వల్ల ఇల్లు సేల్ చేస్తున్నారు. కొంచెం అర్జెంట్ సేల్ ఉందండి. ఇది పూజ రూమ్. ఇది పూజ రూమ్లో కూడా చూడండి, హాఫ్ వరకు మనకు టైల్స్ పేస్ట్ చేశారు. దీని ప్రైస్ వచ్చేసి కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఒక కోటి ఇరవై ఐదు లక్షలు, one crore twenty five lakhs. ఈ హౌస్ వచ్చేసి రాంపల్లిలో ఉందండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌసు. మనకు లోన్ కూడా వస్తుంది. మీరు ఒకవేళ హౌస్ తీసుకుంటే లోన్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కిచెన్లో కూడా చూడండి, టూ సైడ్స్ కూడా మనకు షెల్ఫ్లు ఇచ్చారండి. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు. సబ్జా కూడా ఇచ్చారండి. ఎక్స్ట్రా సామాన్లు అవి స్టోర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇటు వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి ఇదంతా. ఇటు ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. అది ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. ఈ ఫ్లోర్లో కూడా రెంట్కున్నారని చెప్తున్నారు. మనకు ఇది రెంట్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ హౌస్ వచ్చేసి మనకు త్రీ ఇయర్స్ ఓల్డ్ అండి. ఇది మూడు సంవత్సరాల పాతిల్లు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూము. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ తీసిన వీడియో అండి. ఇప్పుడు టెనెంట్స్ ఉన్నారు, అందువల్ల వీడియో తీయలేకపోయాను. పాత వీడియోను అప్లోడ్ చేస్తున్నామండి. ఇదంతా ఫాల్ సీలింగ్. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇందులో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి, పై వరకు కూడా పేస్ట్ చేశారండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఈ ఫ్లోర్ వచ్చేసి మనకు డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. పైన మాత్రం పెంట్ హౌస్లో మాత్రం సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి one eighty three square yards, నూట ఎనభై మూడు గజాలు. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఇది నూట ఎనభై మూడు గజాలు ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. త్రీ ఇయర్స్ ఓల్డ్ హౌస్. దీని ప్రైస్ వచ్చేసి కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది ఆల్రెడీ లోన్లో ఉందండి. ఒకవేళ మీరు హౌస్ తీసుకోవాలి అనుకుంటే దాన్ని లోన్ను ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. అదేవిధంగా వెంటిలేషన్కి విండో కూడా ఇచ్చారు. ఇదంతా ఫాల్ సీలింగ్. అయితే ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, బాత్రూము. మొత్తం ఈ ఫ్లోర్లో మూడు బాత్రూమ్స్ ఇచ్చారండి. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు.
హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు ప్రైస్ అయితే నెగోషియబుల్ కూడా చేస్తారండి. కొంచెం అర్జెంట్ సేల్గా ఉంది. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇదంతా. ఇది వచ్చేసి లివింగ్ ఏరియా. అటు రైట్ సైడ్ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి. ఇటు లెఫ్ట్ సైడ్ నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. ఇది బాల్కనీ అండి. బాల్కనీలో ఫ్లోరింగ్ అంతా కూడా చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇటు నార్త్ సైడ్ కూడా మనకు స్పేస్ ఇచ్చారండి. నార్త్ సైడ్ కూడా ఇక్కడ లాస్ట్కు వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వాష్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు మనం. అదేవిధంగా చుట్టూ కూడా హౌజెస్ ఏ ఉన్నాయండి. కాలనీ కూడా ఎస్టాబ్లిష్డ్ కాలనీ, చాలా హౌజెస్ ఉన్నాయండి కాలనీలో కూడా మనం ఉండొచ్చు. ఇప్పుడైతే ప్రెసిడెంట్ అయితే రెంట్ కూడా వస్తుంది. ఈ స్టెప్స్ వచ్చేసి టెర్రస్ మీదకి అంటే డాబా మీదకండి. ఈ స్లాబ్ పైన కూడా మనకు సింగిల్ బెడ్రూమ్ Pent House ఉందండి. ఇక్కడ ఎలివేషన్ కూడా చేశారు చూడండి. ఇక్కడ ఎలివేషన్లో గ్లాస్ కూడా ఫిట్ చేశారు. చుట్టూ హౌసెస్ కనిపిస్తున్నాయి చూడండి. ఇదంతా ఇదంతా డాబా మీద ప్లేసు. ఇది వచ్చేసి మనకు సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఈ స్టెప్స్ వచ్చేసి స్టీల్ రైలింగ్ ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి. ఇది టేక్ వుడ్తో చేసింది ఇది కూడా. ఈ ఫ్లోర్లో ఇది సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఈ హౌస్ వచ్చేసి Rampally లో ఉందండి. దీని ప్రైస్ కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉందండి. ఆల్రెడీ లోన్లో ఉంది. Three years old house. ఈ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇటు వచ్చేసి మనకు పూజ రూము, కిచెన్ ఇచ్చారండి. ఇది వచ్చేసి పూజ రూమ్. ఇది పూజ రూమ్ కూడా వెంటిలేషన్కి విండో ఇచ్చారు. టైల్స్ కూడా చూడండి, మనకు హాఫ్ వరకు పేస్ట్ చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్కి కూడా మనకు వెంటిలేషన్ కూడా బాగానే ఉందండి. చుట్టూ కూడా హౌజెస్ ఏ ఉన్నాయి, ఉండొచ్చు. ఈ హౌస్ వచ్చేసి మనకు one eighty three square yards. ఇంకా అన్ని బడ్జెట్ల వాళ్ళకి మన యూట్యూబ్ ఛానల్లో హౌజెస్ ఉన్నాయండి. ఒకసారి మీరు Konda Homes యూట్యూబ్ ఛానల్ చూడండి. మీరు హౌస్ చూడాలి అనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. Eight five double zero eight five double two double seven అండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి. ఇది సింగిల్ బెడ్రూమ్. ఇది వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. ఇక్కడ ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు వాష్ బేసిన్ ఉంటుంది. ఇక్కడ ఇది వచ్చేసి వాష్రూమ్ అండి, బాత్రూము. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయింది. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్ని బడ్జెట్ల వాళ్ళకి యూట్యూబ్ ఛానల్లో హౌజెస్ ఉన్నాయండి. ఒకసారి మీకు వీలుంటే యూట్యూబ్ ఛానల్ సెర్చ్ చేయండి. Thank you అండి. Thank you for watching. నమస్తే.